చూశాను. వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి మందు కొడుతూ పార్టీ చేసుకుంటూ కావ్యక్కని చంపడానికి ప్లాన్ చేశారక్క, అందుకోసమని వెంటనే వీడియో తీసి నీకు పంపించాను కానీ మంచి పని చేసావురా, సరే నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ వెంటనే ఆ వీడియో తీసుకుని అపర్ణ ఆంటీ అపర్ణ ఆంటీ అంటూ పరుగు పరుగున స్వప్న అయితే వెళ్తుంది. ఏమైంది స్వప్న, నువ్వేమైనా ఒట్టి మనిషి అనుకుంటున్నావేంటి చెంగు చెంగుమంటూ లేడీలా పరిగెట్టుకురావడానికి? కడుపుతున్న మనిషి అన్న విషయం మర్చిపోయావా ఏంటని చెప్పాను కానీ మర్చిపోలేదా ఆంటీ, కానీ ఈ విషయం ఖచ్చితంగా మీకు చెప్పాలి, అందుకోసమని వెంటనే ఈ విషయం కోసం చెప్పడంకే ఫోన్ చేశాను, ఫోన్ పట్టుకుని వచ్చేసాను ఆంటీ అనగానే ఏముందా ఫోన్లో, ఏం జరిగింది అని చెప్పాను కానీ ఒక్కసారి ఈ వీడియో చూడండి ఆంటీ అని చెప్పనేసరికి ఇంకా అందరూ కలిసి మందు కొట్టడం, కావ్యను చంపడానికి ప్లాన్ చేయడం, ఇంకా వీడియో అంతా అలా ప్లే అవుతూ ఉండగా రాజ్ అయితే అప్పుడే ఆ గది దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా అక్కడే ఇందిరాదేవి కూడా ఉండడంతో ముగ్గురు కూడా సెల్లో వంగి చూసుకుంటూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి రాజు అసలు వీళ్ళ ముగ్గురు ఏం చూస్తున్నారు, అమ్మ ఎందుకు అంత సీరియస్గా వీడియోని చూస్తుంది, అసలు ఏంటా వీడియో అని చెప్పి దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా వీడియో అంతా అయిపోయిన తర్వాత రాజు అయితే స్వప్న చేతిలోంచి కాస్త ఫోన్ తీసుకుంటాడు. ఏంటి రాజు అని చెప్పాను కానీ ఏం వీడియో చూస్తున్నారు, నేను చూస్తానంటూ వీడియో ఓపెన్ చేసి చూడడంతో ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇది వీడియోస్లో నీకు ఎవరు పంపించారు స్వప్న అని చెప్పాను కానీ బంటి పంపించాడు రాజ్, ఇప్పుడే రుద్రాని వాళ్ళు మాట్లాడుకున్నారంట, ఇప్పుడు మా అత్త వాళ్ళు వస్తారు చూడు అని చెప్పనేసరికి ఇంకా రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా కొంచెం తూలుతూ పడుతూ ఉన్నా మేనేజ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఎవరైనా హాల్లో ఉన్నారా లేదా, ఏదో రకంగా గదిలోకి దూరిపోవచ్చు అన్నట్టుగా అడుగులు అడుగు వేసుకుంటూ వచ్చేసరికి ఆగత్త అని చెప్పి ఇంకా రాజ్ అనడంతో ఒక్కసారిగా ఆగిపోతారు. ఇద్దరిని ఒకరినొకరు పట్టుకుని ఎవరికి వాళ్ళే కంట్రోల్ చేసుకుంటూ గట్టిగా పట్టుకుని నిలబడతారు. ఇంకా అలా నిలబడేసరికి ఏమైంది రాజ్, ఏం జరిగింది అంటూ మాట్లాడేసరికి ఏంటత్తా నువ్వు ఎక్కడికి వెళ్ళావు, అనామికతో చేతులు కలిపి కావ్యను చంపడానికి వెళ్ళావు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాహుల్ రుద్రానికి ఎక్కిన మత్తు మొత్తం దిగిపోతుంది. ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే ఏంటి నా దగ్గర సాక్ష్యాధారాలు లేకుండా మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నావా, ఇదిగో సాక్ష్యం అంటూ ఇంకా సాక్ష్యాన్ని చూపించేసరికి ఒక్కసారిగా రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అది రాజ్ అని చెప్పనేసరికి ఇంకా రుద్రాని ఎలాగా రాజ్ కొట్టలేడు కాబట్టి రాహుల్ చెంప చెల్లు మనిపిస్తాడు రాజ్. రాజ్ అని చెప్పాను కానీ నోరు మూసే, ఈ దెబ్బ అసలు మీ అమ్మకు తగలాలి, కానీ అత్త అని పెద్దదని గౌరవం ఇచ్చి మరీ సైలెంట్గా ఊరుకున్నాను. చూడత్త, ఈసారి మిమ్మల్ని ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను, నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నా కానీ ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? మా తాతయ్య ముఖం చూసి, మా తాతయ్యే ఇక్కడికి తీసుకొచ్చారు కాబట్టి ఆయనకి చెడ్డ పేరు రాకూడదనే ఒకే ఒక్క కారణం చేత నువ్వు ఎన్ని తప్పులు చేసినా వదిలేస్తున్నాను. కావ్య జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ వస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ రాజు షాకిస్తాడు. ఏంటి ఈ విషయం రాజ్కి ఎలా తెలిసింది అనుకుంటున్నారా? మేమే రాజ్కి చెప్పాము, ఇంకొక్కసారి ఇలాంటి పని చేస్తే రాజ్ దాకా కూడా వెళ్ళదు, మేమిద్దరమే ఇంట్లోంచి బయటకి గెంటేస్తాము అంటూ అపర్ణ ఇటు స్వప్న ఇద్దరు కూడా అనేసరికి ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.